సార్ సార్ ఒక్క నిమిషం. Okay sir, okay sir.
As per legal ప్రకారం చేసాము. మీకు హెడ్ ఉంటారు కదా, వాళ్ళకి.
జై శ్రీరామ్. వాళ్ళని బయట ఉండమని నానా.
సార్, నా పేరు రాధా సార్. 5 ఇయర్స్గా వాలంటీర్గా చేస్తున్నాను. అన్న వాళ్ళు బలవంతంగా మా చేత బెదిరించి మళ్ళీ పార్టీ ఒకవేళ వస్తే ఉంచుతాము, లేదంటే లేదు అని చెప్పేసి రాజీనామా చేపించి బలవంతంగా మా జాబులు లేకుండా చేశారు సార్.
ఎవరమ్మా చేపించింది?
మోయిల గౌరీ సురేష్ సార్.
పేరు యమున. నేను గత 5 సంవత్సరాలుగా 21వ వార్డులో వార్డు వాలంటీర్గా విధులు నిర్వహిస్తున్నాను. మాకు విషయం ఏంటో కూడా తెలీదు. సడన్గా మీటింగ్ అన్నారు, రమ్మని చెప్పారు. మేము వెళ్ళేసరికి అక్కడ ఇంకా ఇలా రాజీనామా చేయండి అమ్మా అని చెప్పారు. ఒకవేళ మీరు ఇప్పుడు రాజీనామా చేస్తేనే నెక్స్ట్ ప్రభుత్వం వచ్చాక కూడా మీ జాబ్స్ ఉంటాయి, మీకు ఇంకా దీనికంటే మంచి బెటర్ లైఫ్ అనేది ఉంటుంది అని చెప్పారు. ఇంకా ఒకవేళ మీరు రాజీనామా చేయకపోతే ఈ ప్రభుత్వం వచ్చినా కానీ మీకేమీ మేము సహాయం చేయలేము అని చెప్పారు. మేము మీకు భరోసాగా ఉంటామని చెప్పారు. అందువలన మేమందరం కూడా రాజీనామా చేశాం. కానీ ఇప్పుడు ఒక్కసారిగా ఇలా జరిగేసరికి వాళ్ళు కూడా ఏం సమాధానం చెప్పటం లేదు. ఇటు మా భవిష్యత్ అనేది పోతోంది. మెయిన్ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్నారు. ఒక 5,000 కాదు, 5,000 మా పరిస్థితులకి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మేము మధ్యతరగతి కుటుంబాల్లోంచి వచ్చిన వాళ్ళం. మాకు ఆ 5,000 కూడా ఎంతో ప్రీషియస్. ఎందుకంటే మాకు సొంత ఇల్లు అనేది లేదు, ఏం లేదు. మాకు ఇంటి బాడుగ కట్టుకోవడానికైనా కానీ వస్తున్నాయి కదా అన్న నమ్మకంతో మేము వెళ్ళి చేస్తూ ఉన్నాం. ఇలా జరిగేసరికి మేము చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు మా ఉద్యోగాలు మాకు కావాలని మేము అడుగుతున్నాము. అందువలన 21వ వార్డు కార్పొరేటర్ అయిన Gauri madam and Suresh Reddy sir వాళ్ళపైన మేమందరం కూడా కేసు పెట్టడానికి అనేది వచ్చాము. సిఐ సార్ని ఈ కేసుని టేకప్ చేసి మాకు తగిన న్యాయం చేయమని కోరుతున్నాము. మళ్ళీ మా ఉద్యోగాలు మాకు కావాలని మేము వేడుకుంటున్నాము.
ఆ రోజు రాజీనామా చేయము అన్న వాళ్ళకి ఏమైనా బెదిరించారు?
రాజీనామా చేయము అంటే ఒక మనిషి ఎదురుగా నించొని మీరు చేయండి అమ్మా అంటే ఇన్ని సంవత్సరాలుగా మేము వాళ్ళతోనే ఉంటూ ఉన్నాము కాబట్టి మాకు తప్పలేదు. ఆ క్షణం మాకు మొహమాటం ఎదురైందనమాట. ఎందుకంటే ఖచ్చితంగా చేయాలి అన్నట్టుగా అయిపోయింది. ఎందుకంటే మేము మీ భవిష్యత్తుకి మేము గ్యారంటీ అమ్మా, ఇంతమంది భవిష్యత్తుతో మేము ఆడుకోం కదా అనే ఒక్క మాటకి మేము కట్టుబడి చేయాల్సి వచ్చింది.
నా పేరు సుధీరు, 21వ వార్డులో వాలంటీర్గా ఉన్నాను. మీటింగ్ అని పిలిచి మా చేత ఇలా రిజైన్ చేయించారు.
ఇంకా అది జరిగిందంతా తర్వాత తెలిసిందే కదా.
ఎవరు పిలిచారు మీటింగ్ అని? ఎవరు రిజైన్ అదే ఎవరు?
మా కార్పొరేటర్ వాళ్ళు. మొయిల గౌరీ.
నా పేరు షర్మిల. నేను 21వ వార్డులో వాలంటీర్గా పనిచేస్తూ ఉన్నాను ఈ 4 సంవత్సరాల నుంచి. మాకు మీటింగ్ అని పిలిచారు మా కార్పొరేటర్ గౌరీ మేడం గారు. పిలిచారు, వెళ్ళాము. చెప్పినట్టు అక్కడికి వెళ్ళిన తర్వాత రాజీనామా చేయండి అని చెప్పారు. ఇంకా మాకు ఎటువంటి పరిస్థితి తెలియక ఇంకా రాజీనామా చేయాల్సి వచ్చింది. ఇంకా మాకు ఏదో ఒక న్యాయం చేయాలని చెప్పి పోలీస్ స్టేషన్ దాకా వచ్చాము. ఇంకా
దయచేసి మా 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 ఉద్యోగాలు మాకు ఇప్పించాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత 9 సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు 24 గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone 8309510942.